హాయ్ అండి, welcome back to Zoya's kitchen. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన నాటుకోడి కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ నేను నాటుకోడి అయితే తీసుకున్నాను. నాటుకోడి ఒక టూ కేజీస్ ఉందండి. ఇది టూ కేజీస్కి నేను టూ ఆనియన్స్ వేసి బాగా కడిగేసానండి. ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కడిగాను. నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు పసుపు వేయండి. కుక్కర్లో వేసేసుకున్నాను డైరెక్ట్గా. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మనం చికెన్ని బట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ముక్కలు కూడా మాంసం ఎలా ఉందో, లేతగా ఉందా, కోడి ఎలా ఉందో దాన్ని బట్టి మనం విజిల్స్ కూడా పెట్టుకోవాలండి. ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టుకోవచ్చు. మరీ నాటుకోడి అయితే కొద్దిగా లేతగా ఉందనుకోండి మాంసం, టూ విజిల్స్ అయితే సరిపోతుంది. నేనైతే టూ విజిల్స్ పెట్టాను. కొద్దిగా పట్టా లవంగాలు వేసి ఇలా మనం విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నామంటే నీసు వాసన అయితే ఏముండదండి. దాంట్లో మిగిలిన నీళ్ళు అయితే ఒక బౌల్లో తీసేసుకోండి. అప్పటి వరకు ఒక టూ ఆనియన్స్, ఒక టమాటో, కొద్దిగా కొబ్బరి పేస్ట్ అనేది రెడీగా మనం పెట్టుకోవాలి విజిల్స్ వచ్చే వరకు. చూడండి, మళ్ళీ కొద్దిగా పట్టా లవంగాలు వేసాను. ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. కొద్దిగా వేసి అది కూడా ఫ్రై అయ్యాక దీంట్లోనే రెడ్ చిల్లీ పౌడర్ వేయండి. చూడండి, ఎప్పుడు ఆయిల్ ఆయిల్లో మనమైతే రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే మంచిగా కలర్ అనేది వస్తుంది మన కర్రీకి. ఇందులో కొద్దిగా చికెన్ మసాలా వేసి దాని తర్వాత చూడండి ముక్కలన్నిటిని వేసేసాను, చికెన్ అంతా వేసేసానండి. ఇప్పుడు ఇంకొద్దిగా మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నాటుకోడి కర్రీ అనేది కారంగా ఉంటేనే, కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ధనియాల పౌడరు ఒక టూ స్పూన్స్ వేసాను. టమాటా ప్యూరీ వేసానండి. ఒక పెద్ద టమాటా తీసుకొని వేసుకోండి ప్యూరీలా చేసుకొని, ఎందుకంటే మనకు కర్రీ ఎక్కువ రావాలి కదా. తర్వాత కొబ్బరి మసాలా వేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఇందులో మిగిలిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళన్నిటినీ దాని మీద ఇలా వేసామనుకోండి, చూడండి కర్రీ ఎంత చక్కగా ఎర్రగా ఎలా వచ్చిందో మనకి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించండి. చూడండి మన కర్రీ అంతా బాగా దగ్గరగా వచ్చేసింది, మంచి స్మెల్ కూడా వస్తుంది కొత్తిమీర పుదీనా వేసినందువల్ల. ఇలా అయితే మనం ఆఫ్ చేసేసుకోవాలండి, కంప్లీట్గా ఉడికిపోయింది. చూడండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్కి ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో.
సో సింపుల్ కదండి, చాలా ఈజీగా మనం నాటుకోడి కర్రీ అయితే చేసేసాము. ఇది చపాతీలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి ఎలా అయినా బాగుంటుందండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేస్తారు. మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అని నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.